ఎందుకంటే హెల్త్ అనేది చాలా సెన్సిటివ్. అది బయట ఎవరో డబ్బులు చేసుకుందాం అనుకునే వ్యక్తుల చేతిలో పెట్టడం అనేది చాలా రిస్క్. అది అది కూడా ముప్పై మూడు సంవత్సరాలకి. ఎంఓయూ మనకి బయట కనబడుతుందా? లేదు. అవుట్ పేషెంట్ సర్వీసులు ఫ్రీ అని చెప్తున్నారు. డెబ్బై పర్సెంట్ ఆఫ్ the beds మనకి ఫ్రీ రిజర్వేషన్ కిందకి వస్తుంది. ముప్పై పర్సెంట్ మీద మాత్రమే డబ్బులు చేసుకుంటామని చెప్తున్నారు. కానీ ఇదేది హాస్పిటల్కి సంబంధించి. వెరాస్ ఈ ఫీజులకు సంబంధించి ఏదైతే పన్నెండు లక్షలు కలెక్ట్ చేస్తున్నారో బి కేటగిరీ అని చెప్పి దాన్ని పది లక్షలు కుదించారు. ఎన్ఆర్ఐ కోటా మాత్రం ట్వంటీ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ కి పెంచారు. అది కూడా మిగతా యాభై పర్సెంట్ ఫ్రీ అని ప్రస్తుతానికి చెప్తున్నారు. కానీ ఈ ముప్పై మూడు సంవత్సరాల్లో ప్రైవేట్ కంపెనీస్ ఏమైనా చేయగలుగుతాయి, ఎటువంటి లాబింగ్ అయినా చేసి కింద నుంచి వచ్చి వెనక నుంచి వచ్చి పై నుంచి వచ్చి దాని మీద కూడా మీకు హిడెన్ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే చేస్తే మనం చూస్తూనే ఉంటాం కదా మెడికల్ కాలేజీలో. మనం కాలేజీలో చేరుతున్నాం అంటే కాలేజ్ ఒకటే కాదు, హాస్టల్ కోఫీ, అప్లయన్స్ల కోఫీ, దీనికో ఫీ, దానికో ఫీ అని చెప్పి రకరకాల లూప్ హోల్స్ పట్టుకొని వాళ్ళు ఫీజులు పెట్టొచ్చు. ఎవరైతే నిజంగా కష్టపడి చదువు రోజు కూలీలు చేసుకునే వాళ్ళ పిల్లలు కూడా ఇవాళ వచ్చి లోకేష్ గారిని అడుగుతున్నారు క్వశ్చన్. అలాంటి పిల్లలు కల ఇవాళ గవర్నమెంట్ కాలేజెస్ లో చదువుకుందామని. అఫ్ కోర్స్ దానికి లోకేష్ గారు నా బాధ్యత అన్నారు ఆయన. ఇన్ఫాక్ట్ లోకేష్ గారి పాలసీలకు సంబంధించి కూడా ఆయన వేరే విషయాలు చాలా బోల్డ్ కాల్స్ తీసుకోవచ్చు, ఇండస్ట్రీస్ అవి అట్రాక్ట్ చేయడానికి ఇన్నోవేటివ్ ప్రొసీజర్స్ ఫాలో అవ్వచ్చు. కానీ హెల్త్ కేర్ విషయానికి వచ్చేసరికి మాత్రం మనం దేన్ని లైట్ తీసుకోకూడదు. ఎందుకంటే ప్రతి ప్రాణం ప్రాణమే. అది శ్రీకాకుళం జిల్లాలో ఒక మత్స్యకారుడు ప్రాణమైనా, అమరావతిలో ఉంటున్న ఒక కోటీశ్వరుడు ప్రాణమైనా, రెండు ప్రాణాలు మనకు ఒకటే. C M keeping it very simple. అన్ని హాస్పిటల్స్ కట్టలేదు, మీరు మాకు సగం సగం చేసి మాకు ఇచ్చేశారు, మాకు వేరే ఆప్షన్ లేదని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు ఇవాళ. I don't want debate on that. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారా, లేదా మన ఏపీ హెల్త్ మినిస్టర్ గారు చెప్తున్నట్టు వెయ్యి కోట్లు పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టారా మనకు తెలియదు. బట్ ఏది ఏమైనా హెల్త్ కేర్ ని ప్రైవేటైజ్ చేయడం అనే దానికి నేను వ్యతిరేకిని. అది మీరు ఎంత ఓపెన్ గా జనాలకి హెల్ప్ అవుద్దని బయటికి చెప్పినా కూడా ప్రైవేట్ కంపెనీస్ అలా ఆలోచించవు. వాళ్ళు మన వెనకాతల ఎన్ని స్కెచ్లైనా వేస్తారు.